Sir నా పేరు చైతన్య సార్. సో ఇక్కడ 2.5 acres organic farm నేను మా మామయ్య గారు చేస్తున్నాం సార్. వెనకాల రైతులలో సార్ రండి సార్ ఒకసారి, బాబురావు గారుని. ఆ వెనకాల 3 ఎకరాలు సార్, మొత్తం 5.5 acres.
So ఇక్కడ ఇంత 2 ఎకరాలతో పాటు మళ్ళీ పక్క రైతులతో కూడా ఒక 3 ఎకరాలతో చేపిస్తున్నారు, అంతేనా?
అంతే సార్, ఆర్గానిక్ అంతే సార్, అంతే సార్.
పక్క రైతులు అంటే మీరు చెప్పడం వల్ల వాళ్ళు విని చేయటం జరిగిందా, లేకుంటే వాళ్ళంతట వాళ్ళు మొదటి నుంచి మీరు చేసుకునే అలవాటు ఉంది అది?
అవును సార్. సో మేము చెప్పాం సార్, ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలా లాభాలు ఉంటాయి సార్, మన తాతారావు గారు మన గైడెన్స్ ఇస్తారు అని చెప్పాను సార్.
ఓకే. హ్మ్. హ్మ్.
సో సార్ ఏమన్నారంటే ఒకసారి మొత్తం అంతా తీసి PMD seeds వేయండి, ఆ సీడ్స్ వేస్తాం వల్ల మీకు 45 days తర్వాత మీకు అవుట్పుట్ తెలుస్తుంది అని చెప్పారు సార్.
హ్మ్.
సో ఫస్ట్ ఈ 2.5 acres ఆ ప్రోగ్రామ్ సెట్ చేసాం సార్. అది మాకు సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ 3 acres ఇంక చుట్టుపక్కల రైతులందరినీ అలాగా కొంచెం చైతన్యవంతులు చేసి ఎదరికి మూవ్ అవుతాం సార్.
ఓకే. హ్మ్. అంటే మీరే కాకుండా ఇంకా ఎక్కువ మంది రైతులతో కూడా మీరు చేపిస్తున్నారు ఇక్కడ.
అవును సార్.
ఓకే, మంచిదే అండి ఒక విధంగా. ఇప్పుడు PMDS ఇప్పుడు అయిపోతున్నారా?
యా అవును సార్, ఇప్పుడు అయిపోతాం. డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించి చేద్దాం సార్.
అచ్చా! ఇప్పుడు దీనికి బోర్ ఉందా?
షేర్ బోర్ ఉంది సార్, అంగోండి సార్, వాటర్ మొత్తం పట్టేసాం.
అచ్చా! వేరే చోట నుంచి అందరూ షేర్ చేసుకోవటానికి పేమెంట్ బేస్ మీద.
షేర్ చేసి మేము అందరం పేమెంట్గా ఫ్రీయే సార్, ఫ్రీయే సార్.
ఏంటి ఫ్రీయేనా? అంటే కరెంట్ ఫ్రీ కాబట్టి.
కరెక్ట్ సార్, కరెంట్ ఫ్రీ కాబట్టి అందరికీ ఫ్రీయే సార్.
అచ్చా! ఫ్రీ కరెంట్ కాబట్టి మీరు దాని గురించి మొత్తం
షేర్ ఓ రోజు బాబాయ్ గారు, ఓ రోజు మేము, ఓ రోజు అలాగే అందరూ షేర్ చేసుకుంటున్నాం.
ఆ! కింద పడినటువంటిది నీరనేది తీపి నీరేనా?
Sweet water sir.
Sweet వాటరా? అయితే ఈ పంటలకు ఉపయోగపడుతుందా?
Sweet water sir. ఉపయోగపడుతుంది సార్.
ఎక్కడికి వచ్చేటప్పటికి మరి అటువంటప్పుడు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ మీరు ఉపయోగించుకోవచ్చు కదా!
అదే సార్, నెక్స్ట్ బోర్ ఒకటి పెట్టేసుకుని సొంతంగా మీరు అన్నట్టు డ్రిప్ ఇరిగేషన్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఆ! ఎందుకంటే ఇవన్నీ కూడా horticulture crops.
Okay sir.
సరే, నిమ్మ కానీ, తర్వాత కొబ్బరి కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటివి అన్నీ కూడా ఏది హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి.
Okay sir.
ఇవన్నీ డ్రిప్ అనుకోండి, తక్కువ నీటితోటి చక్కగా మనము దాన్ని నీటిని అందించడానికి ఉంటుంది. తర్వాత వేరు రూట్ జోన్లో ఇవ్వడానికి ఉంటుంది.
Sure sir.
So దానివల్ల ఏంటంటే నీరు ఎంత కావాలో అంత తీసుకుంటుంది, Wastage అనేది ఉండదు.
Okay sir. Okay sir.
Suppose ఇప్పుడు బోర్ నీరు ఎట్లా వేసారనుకోండి, వదిలేటప్పుడు మొత్తం అంతా తడిపినారంటే చాలా వాటర్ కావాల్సి వస్తుంది.
అవును, కరెక్ట్ సార్.
అది కాకుండా ఇది ఎత్తు పొలాలుగా ఉంటాయి, యూనిఫామ్గా మీకు తడవదు.
అవును అవును సార్.
ఏది PMDS kits చేస్తున్నారు కదా, ఇప్పుడు కూడా ఏమవుతుందంటే తేమ ఉంటుంది కాబట్టి అది పర్వాలా.
అవును సార్. ఓకే.
ఈ హార్టికల్చర్ అన్నిటికి కూడా మామూలు డ్రిప్ కానీ పెట్టుకుంటే మీకు మంచిది అది. ఇప్పుడు అందులో కూడా మనకు సబ్సిడీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అవి కూడా మీరు APMIP ద్వారా ఉపయోగించుకోవచ్చు.
Sure sir. అవును సార్. Okay sir. Sure sir.
So ఇది చాలా ఉపయోగము. ఇదే కాకుండా ఇటువంటి ఏరియాలోన మొత్తం అంతా కూడా ఒక అగ్రికల్చర్ కాకుండా హార్టికల్చర్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది రైతులకి మనం స్ప్రెడ్ చేయాలి.
Sure sir.
So ఈ విధానం అనేది దీని న్యాచురల్ ఫార్మింగ్ అనేది ప్రతి దాంట్లో మనం ప్రాధాన్యత ఇవ్వాలి.
Okay sir.
అన్ని క్రాపులకి, ఒక్క ఉద్యానమే కాకుండా అగ్రికల్చర్ క్రాప్ చేసి ఏదైతే పండిస్తున్నారో అన్ని క్రాపులు కూడా దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
Okay sir.
రైతులకి అవగాహన కల్పించాలి, ఎక్కువ ఏరియాని చేయాలి అసలుకి.
Okay sir.
దీనివల్ల ఏంటంటే మీకు మామూలుగా కలుషితం లేనటువంటి ప్రాడ్యూస్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేటటువంటివన్నీ కూడా ఏంటంటే మీరు మందులు వేసారనుకోండి, అది వేరు ద్వారా తీసుకుంటుంది.
ఓకే. అవును.
లేకుంటే పైన పిచికారి చేశారనుకోండి, ఆకుల ద్వారా తీసుకుంటుంది.
అవును.
అది కరెక్ట్గా సపోజ్ కొబ్బరి బొండ ఉంది, దాంట్లో నీళ్ళు తాగేటప్పుడు కూడా కలుషితం అవుతుంది చేరి.
Okay sir.
సో ఆ అవశేషాలంతా కూడా వెళ్ళకూడదు మనకి.
Okay okay sir.
అలా చేయగలిగితే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది విస్తీర్ణం అనేది పెంచాలని ఇది ఉద్దేశం, ఏది ప్రభుత్వ ఉద్దేశం.
Okay sir. Okay
ప్రకృతి గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ఏంటంటే ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి విస్తరించేయాలి. తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చినటువంటి ప్రాడ్యూస్ ఏమైతే ఉన్నాయో ఉత్పత్తుల్ని దాన్ని బై ప్రోడక్ట్గా చేసి అది బయట మార్కెట్లో కూడా మనం అమ్మగలగాలి. దీనికి ఏంటంటే ఇప్పుడు ఈ మార్కెట్ అనేది ఒకటి ఉంది మనకు అందరికీ తెలుసు. అసలుకి ఆన్లైన్లో కూడా మనకు దొరుకుతుంది.
okay.
మనకు కూడా రిజిస్టర్ ఏరియాస్ ఉన్నాయి అసలుకి, Gopalapuram ఇటువంటి ఏరియాలు ఉన్నాయి.
Okay.
సో అట్లాగే మన Rajahmundry లో కూడా ఏడి మార్కెటింగ్ ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడినట్టుగా అయితే వాళ్ళ ద్వారా కూడా మంచి రేటుకి ఎక్కడైతే ఏది కావాలో అవి కూడా ఈ ఇనాంలో దొరుకుతాయి మనకి. సో ఆ ఇనాం ద్వారా కూడా మీరు చేయటానికి అవకాశం ఉంటుంది ఇది.
Sure sir.
So ఇది ఒక మంచి విధానము. సో అందరికి కూడా స్ప్రెడ్ చేయండి.
Okay sir.
తర్వాత పెర్మనెంట్గా వచ్చేటటువంటి ఇన్కమ్ ఇది.
Okay sir.
సాధారణంగా ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక సీజన్ వేసామనుకోండి, ఆ సీజన్కే దిగుబడి వస్తుంది, ఏది లాభం ఉంటుంది. అట్లా కాకుండా సపోజ్ కొబ్బరి ఉందనుకోండి, ప్రతి నెల కూడా వస్తుంది.
అవును.
అదే నిమ్మ కూడా ఉందనుకోండి, అది కూడా అట్లా వస్తుంది.
అంతే సార్.
ఇప్పుడు మిగతా జామ చెట్లు వేసారనుకోండి, అవి కూడా కంటిన్యూస్ ఇన్కమ్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో మళ్ళీ ఉపయోగానికి తగ్గట్టుగా మనము జామ చెట్లు ఉన్నాయనుకోండి వేసుకోవాలి. ఉదాహరణకు స్కూల్ పిల్లలు అనేది జామకాయ తింటారనుకోండి, వాళ్ళు ఉండేది ఇంటర్వెల్ వచ్చేటప్పటికి ఒక 10 నిమిషాలు ఉంటుంది.
అవును sir.
మీరు ఇంత పెద్ద కాయ అయితే తినలేరు వాళ్ళకి. అదే చిన్న కాయ ఉందనుకోండి, టక్కన 10 నిమిషాలు పూర్తి చేసి తినేసి లోపలికి వెళ్తారు. అట్లా మన అవసరాలకి తగ్గట్టుగా మీరు ఇవి చేసుకోవటం అనేది మంచిది. అసలుకి ఆ పంటలు అనేది వేయటం అనేది మంచిది. సో అన్ని రకాలు అనమాట, చిన్నవి పెద్దవి అట్లా ఆ గ్రేడింగ్ కూడా చేసుకున్నట్టుగైతే బాగుంటుంది. So రైతులకి అవగాహన కల్పిద్దాం.
Okay sir.
So Major ఏంటంటే ఈ PMDS kits ఎందుకు ఇస్తున్నారంటే, ఇప్పుడు మామూలుగా పశువుల ఎరువు కానీ, తర్వాత ఫార్మ్ యార్డ్ మెన్యూర్ కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి పశువు నుంచి వచ్చేటటువంటి FOM కానీ ఇవి అని చెప్తూ ఉంటాయి కదా, పేడ కానీ ఇవి కానీ అవి ఇప్పుడంతా కూడా లేవు, ఎక్కడ చూసినా లేదు.
Sure sir. అవును సార్. గోమూత్రం. అవును. గోమూత్రం.
పాత రోజుల్లో అవన్నీ ఉండేవి బాగా.
అవును సార్.
దానివల్ల ఏంటంటే రైతులు ఎవరి పొలాల్లో వాళ్ళు దాన్ని కుల్లబెట్టుకొని దాని ఏది గడ్డితో సహా వేసుకుండేవాళ్ళు గతంగా ప్రతి సంవత్సరం.
అవును సార్.
కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అవి దొరకట్లే,
అవును.
వేప నూనె అండి, వేప నూనె, వేప పెంట.
ఎక్కడ కూడా లేదు అసలుకి. సో అందుకోసం ఇప్పుడు ఏంటంటే మీరు ఏది ఈ PMDS అంటే ఏంటి, కేవలం ఒక 40-45 రోజుల్లో మనం పెంచుతున్నాము. ఒక 20-30 రకాలైనటువంటి విత్తనాల్ని మనకి ఈ వైవిధ్యానికి అనుకూలంగా, బయోడైవర్సిటీ అనుకూలంగా మనము ఉండేటట్టుగా అది ఇస్తున్నాం. దానివల్ల ఏంటంటే పప్పు జాతులు ఉంటాయి, తర్వాత గింజ జాతులు ఉంటాయి. తర్వాత నెక్స్ట్ నూనె గింజలకు సంబంధించినవి ఉంటాయి, కూరగాయలకు సంబంధించినవి ఉంటాయి. ఇవన్నీ కూడా దాంట్లో పెరుగుతాయి. ఆకుకూరలకు సంబంధించినవి ఉంటాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. సో అది కంప్లీట్గా ఎప్పుడైతే నేలలో మనము దానికి ఏది కలిగి పెడతామో మంచి ఎరువుగా అవుతుంది. లేదా సపోజ్ కొన్ని పంటలు ఉంటాయి, మొక్కజొన్న దాంట్లో ఉందనుకోండి, మిగతావన్నీ కూడా దాన్ని కుళ్ళేటట్టుగా చేసి అది ఒక్కటే మనం ఉండేటట్టుగా చేసామనుకోండి, ఆటోమేటిక్గా అది ఉపయోగపడుతుంది మనకి. ఏది ఈ ఉన్నటువంటి దాన్నే ఆ ఎరువునే తీసుకుంటుంది కుళ్ళి. ఎటువంటి ఎరువులు కూడా మీరు వేయవలసినటువంటి పని లేదు.
Okay.
ఎలా లేదనే మనకి ఎకరాకి ఒక 4 నుంచి 5 టన్నులు అనేది మనకి ఏది దిగుబడి వస్తుంది. ఏది చేయటం వల్ల, ఈ కలిగి ఉండటం వల్ల, ఇది దానిలో అంటే ఎరువుగా
Okay sir.
కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు.
అదే జీవన ఎరువుగా, మామూలు జీవన అంటే పచ్చిరొట్ట ఎరువుగా, పచ్చిరొట్ట ఎరువుగా ఒక 4 నుంచి 5 టన్నుల వరకు కూడా మనకు వస్తుంది.
Okay sir.
ఎకరాకి 4 నుంచి 5 టన్నులు వస్తుందంటే చాలా వరకు అది నేలకి కార్బన్ శాతం అంటే జీవ పదార్థం అనేది బాగా అందినట్టు లెక్క. మరి దానివల్ల ఏంటంటే నేల బలమవుతుంది. తర్వాత ఇటువంటివి ఖర్చు పెట్టవలసినటువంటి పని తగ్గుతుంది. ఉదాహరణకు వేరే చోట నుంచి మనము ఎక్కడైనా సరే పశువుల ఎరువు తెచ్చామంటే ఒక లారీ తేవటానికి ఒక 2000, 3000 అలా ఖర్చు అవుతుంది దానికి.
Correct sir. Correct అండి.
అదే కాకుండా మనము లారీ పెట్టండి పక్కన, అది కొనుగోలు చేసి తీసుకురావాలి.
అవును.
దీనికి దానికి చెప్పాలంటే ఎలా లేదంటే ఒక 6-7 వేలు ఖర్చు అవుతుంది. అది లేకుండా చేయటానికి ఇప్పుడు మీరు సో ఈ విధానము ఏ పొలం ఉందో ఆ పొలంలోనే మనం పెంచుతున్నాము, అదే పొలంలో పెంచుతున్నాము. ఎక్కడ నుంచి తేవలసినటువంటి పని లేదు, అక్కడే పెంచేటట్టుగా చేస్తున్నాము, అందులోనే కుళ్ళేటట్టుగా చేస్తున్నాము. ఎక్కడెక్కడ మీకు అనేది ఎక్కువ ఎటు రైతుకి భారం అంటూ ఉండదు. ప్రత్యేకమైనటువంటి రవాణా సౌకర్యం కూడా అవసరం లేదు దానికి. అంటే మీరు ఏది ఎద్దుల బళ్ళు కానీ, లేదంటే ట్రాక్టర్స్ కానీ, లేకుంటే లారీలు కానీ ఏమి లేకుండా దాంట్లో పెరిగి దాంట్లో కలిగి పెడుతున్నాము. అంటే దీని అర్థం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చేసి మనం లోపల ఎప్పుడైతే నేలకు కలయి పెట్టామో రైతుకి ఆదా అవుతుంది, ట్రాన్స్పోర్టు శ్రమ తగ్గుతుంది. తర్వాత అక్కడే కుళ్ళి పెట్టడం వల్ల కరెక్ట్గా కుళ్ళుతుందా లేదని తెలుస్తుంది. సపోజ్ పెంట పోగు వేసారనుకోండి, మీరేమవుద్ది, చల్లేటప్పుడు ఒక చోట ఎక్కువ పడుతుంది, ఒక చోట తక్కువ పడుతుంది. ఇది అలా కాదు, ఇది యూనిఫామ్గా ఉంటుంది అసలుకి కలిగి పెట్టేటప్పుడు. కాబట్టి మంచి సేంద్రీయ పదార్థము, దాంట్లో జీలుగా జనుము కూడా ఉంటుంది. ఇప్పుడు జీలు జలుగు చూసినట్టుగైతే మిగతా వేసినటువంటి విత్తనాల కంటే ముందుగానే వచ్చేస్తుంది, బాగా పెరుగుద్ది, కలుపులాగే పెరుగుద్ది.
Okay sir.
అది చెప్పాలంటే అది మంచి ఎరువు అసలుకి.
Okay sir. Okay.
అట్లాగా మీరేంటంటే రైతులందరూ కూడా మనం అవగాహన కల్పిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఉన్న రైతులందరూ కూడా ఈ విధంగా ఆచరించినట్టుగైతే ఇది వ్యవసాయంలో కూడా అనేటి మంచి లాభంగా తీసుకురావచ్చు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా ముందుకొచ్చి ఏది ఈ వ్యవసాయం చేయటానికే మొగ్గు చూపుతున్నారు ఇటు ప్రస్తుత పరిస్థితుల్లో.
అవును సార్.
అటువంటిప్పుడు మీలాంటి వాళ్ళు ఇది ఈ చేస్తున్నారు కాబట్టి, వీరు కానీ మీరు కానీ ఈ గ్రామాల్లో చేస్తున్నారు కానీ కాబట్టి మీరందరూ కూడా అందరు రైతులకు కూడా, గ్రామ రైతులు అందరికి కూడా మీకు తెలియజేయాలి ఇది ఏది ఈ విధానం గురించి.
చెప్తాను సార్.
సో కంపల్సరిగా తెలియజేసి ఎక్కువ విస్తీర్ణం చేయాలి.
చేస్తాను సార్.
అట్లాగే మార్కెటింగ్ సదుపాయాలు కూడా మీరు ఏది తెలుసుకోవాలి. అంటే ఒకసారి ఉత్పత్తి చేసాము, పంట వచ్చేసింది, ఇది ఎక్కడ పెడతాము, ఎవరు తింటారు, ఎవరో రావాలి కదా, తీసుకోవాలి కానీ కాదు.
Yes sir.
ఎక్కడైతే మనకు అందుబాటులో ఉంటుందో ఈనాం ద్వారా, సో ఆ ఎక్కడ మార్కెటింగ్ సదుపాయాలు ఉంటాయో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొని మీకు కావలసింది వారంలో కానీ, నెల రోజుల్లో కానీ, 15 రోజులకు ఒకసారి కానీ ఇట్లా మీరు పంపిస్తామని చెప్పి ఒక షెడ్యూల్ వేసుకొని వాళ్ళకి పంపించగలగాలి.
Okay sir.
అట్లా పంపించగలిగితే మీరు మీతో వాళ్ళకి ర్యాపోర్ట్ డెవలప్ అవుతుంది.
Okay.
ఏది ఆ కంపెనీస్ కానీ ఎవరైతే మార్కెటింగ్ ఉందో ఆ ఏరియాస్ నుంచి, అప్పుడు ఆటోమేటిక్గా మీకు మంచి ఏది డిమాండ్ కూడా పెరుగుతుంది, అసలుకి చక్కటి డిమాండ్ కూడా పెరుగుతుంది.
Okay sir.
సో ఆ డిమాండ్ వల్ల మీరు ఎక్కువ ఏది ఒక ఇది వ్యవసాయంలో కూడా మార్కెట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మార్కెటింగ్ అంటే ఏమనుకుంటామంటే ఏది కొన్ని వస్తువులకు మాత్రమే మార్కెటింగ్ అనుకుంటాం. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి, వచ్చినటువంటిది ఒక రైతు బజార్లో కానీ ఇటువంటి చోట అమ్ముతుంటారు. అట్లాగే మనం కూడా అమ్మగలగాలి. ఉదాహరణకు ఇప్పుడు ఏపీసీఎన్ఎఫ్ ద్వారా అంటే నేచురల్ ఫార్మ్ ద్వారా మీరు చూస్తుంటాం కదా, వాళ్ళు చేసేటటువంటి రైతులే, వాళ్ళు చాలామంది రైతులే ఉన్నారు. ఆ రైతులు వచ్చేటప్పటికి వాళ్ళు అర ఎకరాలు, 20 సెంట్లు, 1 ఎకరాలో పండించినటువంటి పంట ఉంది. ఆ పంటని ఇప్పుడు ఏం చేస్తున్నాము, కలెక్టరేట్లో కూడా ఒక రోజు పెట్టి ఏది సేంద్రియ ఉత్పత్తులు అని చెప్పి అక్కడ అమ్మిస్తున్నాం.
Okay.
వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. తర్వాత అక్కడ వచ్చేటటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఏది దాన్ని తీసుకెళ్ళి ఇది బాగుంది బాగుంది అని చెప్పి చక్కగా ఎటువంటి పురుగు మందులు వాడట్లేదు కదా, మేమందరూ కూడా వినియోగించుకుంటామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. అక్కడే కాకుండా ప్రతి మండలంలోనూ పెట్టడం జరిగింది. అసలు ఇది ఈ ప్రతి మండలంలో కూడా జరిగింది. అటువంటిది మీరు కూడా చేసినట్టుగైతే అటువంటివి కూడా కొంత మార్కెట్ సదుపాయాలు కల్పించి ప్రతి మండలంలో కూడా మనం పెట్టినట్టుగైతే బాగుంటుంది. అసలుకి తప్పనిసరిగా మీరు రైతులు చేయాలి. రైతుని మోటివేట్ చేయాలంటే మీలో ఏముండాలంటే ఒక దాని మీద ఇష్టం ఉండాలి, దాని మీద చెయ్యాలనేటటువంటి ఒక తపన ఉండాలి.
Yes sir. Yes.
అంతేగాని సాధారణంగా వ్యవసాయం చేద్దాము, ఎవరికో ఇద్దాము, ఎవరో చేస్తారంటే కాదు, అట్లా చేయకూడదు.
అదే కాదు సార్. మేము yes sir.
మీ అంతటి మీరే చేసి కావాలంటే దానికి కావలసినటువంటి పరికరాలు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం దీని గురించి చాలా రకాలైనటువంటి పరికరాలు ఇస్తుంది. ఆ పరికరాలు మీకు అందరికీ తెలుసు. అసలుకి ఏది ఇండివిజువల్ ఫార్మర్ కావలసినటువంటి నాగళ్ళు కానీ, అదే 9 tail cultivators, 11 tail cultivators, power tillers, sprayers, Taiwan sprayers, తర్వాత రొటోవేటర్స్, ఇటువంటివన్నీ కూడా ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. వాటిని కూడా మీరు ఉపయోగించుకోండి. అదే సన్న చిన్నకారులు రైతులు అయినట్టుగా అయితే మనకు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి.
Okay sir. Okay.
అదే ఇప్పుడు మనకు తెలుసు ఆర్కేవి ద్వారా కూడా మనకి డ్రోన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ డ్రోన్స్ కూడా ఏంటంటే కిసాన్ డ్రోన్స్ అనే పేరుతో డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ అనేది రైతులకి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇది ఇండివిజువల్గా కాకుండా గ్రూప్ మోడ్లో ఇస్తున్నాం. గ్రూప్ అంటే ఏంటంటే ఒక 4-5 మంది రైతులు అనేది ఏది వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి ఆ రైతులై ఉండాలి.
Okay.
మళ్ళీ వాళ్ళు కూడా 5 మంది రైతులు అనేది ఒక గ్రూప్గా ఏర్పడి ఆ గ్రూప్ సముదాయంతో ఏం చేయాలంటే ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి.
Okay sir.
ఏదో ఒక బ్యాంకులో, జాతీయ బ్యాంకులో కానీ దీంట్లో కానీ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఆ డ్రోన్ను ఏది నోటిఫైడ్ అంటే మామూలుగా ఎంఫాన్లు అయినటువంటి కంపెనీస్ ఉంటాయి మనకి. ఆ ఎంఫాన్లు అయినటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కంపల్సరీగా ఒక సెక్యూరిటీ ఉంటుంది మీకు. ఏదైనా డ్యామేజ్ వచ్చినా, రిపేర్ వచ్చినా రేపొద్దున దానికి రిపేర్ చేసే విధంగా ఉంటాయి అసలుకి. ఆ కంపెనీస్ ద్వారా మీరు ఏది నచ్చితే అది కొనుక్కోవచ్చు అసలుకి.
ఓకే.
దీంట్లో ఈ డ్రోన్స్ మనకి 80% సబ్సిడీలో ఇవ్వటం జరుగుతుంది. 80% సబ్సిడీ. ఇప్పుడు రైతు కేవలం ఒక 2 లక్షలు, ఇప్పుడే నిన్నే మారినాయి ఇది దీని యొక్క ఎస్ఓపి అంత కూడా.
హ్మ్.
రైతులు ఒక 2 లక్షలు కట్టుకుంటే మిగతాది వచ్చేటప్పటికి ఏది అదంతా లోన్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
అర్థమైందండి?
అర్థమైంది సార్.
అంటే 9,80,000 ఉందనుకోండి దానికి ఖరీదు.
హ్మ్. హ్మ్.
ఈ 9,80,000లో 2 లక్షలు మాత్రమే రైతు కడతాడు.
ఓకే.
మిగతాదంతా కూడా లోన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఆ లోన్ తీసుకొని కంపెనీకి అనేది మీరు దానివల్ల కట్టొచ్చు. సో అట్లా లోన్ తీసి కట్టడం వల్ల రైతుకి అనేది భారం ఉండదు. అతి తక్కువ ఇంట్రెస్ట్తో ఒక 9% ఇంట్రెస్ట్తో మనకి రూపాయి కూడా పడదు అసలు.
Okay sir.
9% ఇంట్రెస్ట్తో దాన్ని మనకి ఏది ఇవ్వటం జరుగుతుంది. సో మరి అటువంటప్పుడు ఈ డ్రోన్స్ను కూడా మేము పెంచుతున్నాం. ఎందుకంటే ప్రస్తుతము ఏది రైతులు వచ్చేటప్పటికి ఎలా ఉందంటే ఏది స్ప్రే చేయటానికి ఇబ్బంది పడుతున్నారు.
అవును.
అర్థమైందా?
అవును సార్.
ఇది తైవాన్ స్ప్రేతో వెనుక్కి కట్టుకోవాలి, బరువు ఉంటుంది, దాన్ని మళ్ళా తిప్పాలి.
అవును.
ఈ లోపల పొలాలు వెళ్ళేటప్పుడు ఏదైనా పాము కాటుకు గురవటము, తర్వాత ఇతర రకరకాల తేలుకాటుకు గురవటము, ఇక రకరకాలైనటువంటి ఇబ్బందుల్లో రైతులందరూ కూడా ఒక్కోసారి గురి అవుతున్నారు.
అవును.
దాన్ని అధిగమించడానికి లేటెస్ట్గా వచ్చినటువంటి టెక్నాలజీలో డ్రోన్ ఒకటి.
Okay sir.
అర్థమైందండి?
అర్థమైంది సార్.
ఈ డ్రోన్ అనేది మీకు చేయటం అనేది తక్కువ కాలంలో సరిపోతుంది, తక్కువ టైంలో చేస్తుంది. ఒక ఎకరాకి 5 నిమిషాలు కూడా పట్టదు అసలుకి.
అంతే.
సో మీకు దాని ఖర్చు కూడా ఎంత అవుతుంది? ఒక 350 నుంచి 400 రూపాయలు అవుతుంది. ఇంక ఇది పక్కన పెట్టండి, కొన్ని ఏరియాలో నీటి కొరత ఉంటుంది, నీరు అనేది ఎక్కువ మొయ్యాలి.
హ్మ్. అవును.
తైవాన్ స్పేర్ వచ్చేటప్పటికి మొయ్యాలి 20 లీటర్ల వరకు.
హ్మ్.
ఇది కేవలము ఎకరాకు వచ్చేటప్పటికి 10 నుంచి 12 లీటర్లో మొత్తం ఎకరా అంతా కూడా కవర్ చేస్తుంది అసలుకి, ఒకేసారి 5 నిమిషాల్లో. సో అటువంటప్పుడు ఒకటి నీరు ఆదా అవుతుంది, తర్వాత టైం సేవ్ అవుతుంది, తర్వాత మీకు వచ్చేటప్పటికి ఆ పడేటటువంటి మందు అనేది పిచికారి చేసేటప్పుడు కరెక్ట్గా దీని యూనిఫామ్గా పడుతుంది. స్ప్రేయర్ ఉపయోగించేటప్పుడు ఏంటంటే మనిషి చేత్తో ఎప్పుడైతే తిప్పుతుంటాడో ఒక చోట అతను ఇలాగా స్ప్రే పెట్టేటప్పుడు ఎక్కువ పడుతుంది, తర్వాత అశ్రద్ధ ఏమాత్రం చేసినా ఒకసారి తక్కువ ఎక్కువ పడుతుంది. ఇది అలా కాకుండా దాన్ని ఒక సిస్టమ్ కాబట్టి కరెక్ట్గా వెళ్ళి చక్కగా అన్ని చోట్ల కూడా మొత్తం పడేటట్టుగా చేస్తుంది అనమాట యూనిఫామ్గా. సో అంత టెక్నాలజీ వచ్చింది కాబట్టి రైతులు ఈ టెక్నాలజీకి తగ్గట్టు మీరు మారాలి.
Sure sir.
మారి అందరిని కూడా ఏది వ్యవసాయం చేయటానికి ప్రయత్నించాలని కోరుతూ ఈరోజు మన కృష్ణపట్నంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసి, అంటే ముఖ్యంగా రైతులకి అవగాహన కల్పించడంతో పాటు మరి ఇది ఒక మోడల్గా మనకు ఉపయోగపడాలి. కరెక్ట్, ఇది ఒక మోడల్గా ఉపయోగపడాలి.
Sure sir.
ఈ స్టేట్ అంతా కూడా ఏది రైతులందరూ కూడా ఫలానా చోట ఉంది ఇలా చేస్తారని ఒకసారి చూపించగలిగే విధంగా మీరు చేయగలిగితే ఇది మనకు ఒక డెమోగా తీసుకొని ఇంకా ఎక్కువ మందికి ఎక్స్పోజర్ విజిట్గా కూడా మనం తీసుకొచ్చి ఇది చూపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా horticulture crops, agriculture crops, PMDS natural ఫార్మింగ్కి సంబంధించినవి ఇవన్నీ కూడా చేయాలని కోరుతూ మరి ఈరోజు ఈ కార్యక్రమం మరి చక్కగా గ్రామస్తులు కూడా వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you sir.